తమకు పీఆర్సీ కల్పించి వేతనాలు పెంచిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తమ కుటుంబాల్లో వెలుగులు నింపారని తెలంగాణ సాంస్కృతిక సారథి సిద్దిపేట జిల్లా నాయకులు కళాంజలి రాజేష్ అన్నారు. తెలంగాణ సాంస్కృతిక శాఖలో పనిచేస్తున్న కళాకారులకు ఉద్యోగ భద్రత కల్పించి వేతనాలు పెంచడం పట్ల సిద్దిపేటలో సాంస్కృతిక కళాకారులు సంబరాలు చేసుకున్నారు. సిద్దిపేట పాత బస్టాండ్ వద్ద గల అంబేద్కర్ సర్కిల్లో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మంత్రుల చిత్రపటాలకు పాలాభిషేకం చేశారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డిపై కళాకారులు పాట పాడి సంబరాలు చేసుకున్నారు. అనంతరం వారు మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం అమలు పరుస్తున్న ఆరు గ్యారంటీలను ప్రజల్లోకి తీసుకెళ్లి అవి విజయవంతమయ్యేలా తమ వంతుగా కృషి చేస్తామన్నారు. రాష్ట్ర ప్రభుత్వం తమకు ఏ ప్రచార బాధ్యతలు అప్పగించినా నిర్వర్తిస్తామని తెలిపారు. తమకు వేతనాలు పెంచి పీఆర్సీ కల్పించినందుకు ముఖ్యమంత్రితో పాటు మంత్రులకు సహకరించిన వారికి ధన్యవాదాలు తెలిపారు.
కళాకారుల అందరి బతుకుల్లో పండగ దినం మాకు, పండగ వాతావరణం మాకు. ఎందుకంటే తెలంగాణ సాంస్కృతిక సారథి ఏర్పాటైనప్పటి నుంచి మా జీతాలు పెరగలేదు, మా పిఆర్సీ రాలేదు. ఇప్పుడు గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు మా బాధలను, మా కన్నీళ్లను చూసి కళాలు గళాలు ఎప్పుడు గర్జిస్తూనే ఉండాలి, కళాకారులు మీరంతా చల్లగా ఉంటేనే ఈ రాజ్యం సుభిక్షంగా ఉంటుంది, ఈ రాష్ట్రం సుభిక్షంగా ఉంటుందని మా పిఆర్సీని పెంచి, పెంచిన పిఆర్సీని రెండు నెలలు సైతం వెంటనే వేసి మీరంతా పండుగ చేసుకోండి, మీకు మిగతా రావాల్సిందంతా కూడా నేను చూసుకుంటాను, మీ రెగ్యులరైజ్ విషయం కూడా త్వరలోనే పూర్తి చేస్తానని మా కళాకారుల బతుకులలో ఈరోజు పండుగ నింపి పండుగ వాతావరణాన్ని చేసి మా బతుకులు తుడిచి మా కన్నీళ్లు తుడిచినటువంటి మా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, మన జిల్లా మంత్రి పొన్నం ప్రభాకర్ గారు, అదేవిధంగా కొండా సురేఖ గారికి కూడా ఈ సందర్భంగా మేము కళాభివందనాలు తెలియజేసుకుంటూ వాళ్ళు ఇచ్చినటువంటి ఆరు గ్యారంటీలను మేము ప్రతి పల్లెలో, ప్రతి జిల్లాలో, ప్రతి గల్లీలో తూచా తప్పకుండా ప్రచారం చేస్తామని తెలియజేస్తూ, అదేవిధంగా ఇందిరమ్మ రాజ్యము ఇంటింటా సౌభాగ్యం అంటూ ఖచ్చితంగా మేము మరొకసారి ప్రచారం చేసి పెద్ద ఎత్తున కళాకారులతోటి అభినందనలు తెలియజేస్తూ.